ఆత్మకూరు మినీ మహానాడు కార్యక్రమానికి హాజరైన జిల్లా అతిరథ మహారథులు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో మంత్రి ఆనం నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ మహానాడు కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి ఆనం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి ఆశయ సాధనతో పనిచేస్తుందని, గొప్ప ఆశయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారని, వారి పనితీరుకు నిదర్శనం ఈరోజు ఇక్కడ జరుగుతున్న మినీ మహానాడు కార్యక్రమానికి హాజరైన భారీ జనమే అని తెలిపారు. ఎన్టీ రామారావు గారి ఆశయాలతో చంద్రబాబు నాయుడు గారి గొప్ప కార్యదీక్షతో తామంతా కలిసికట్టుగా పనిచేయాలని కార్యకర్తలను మంత్రి ఆనం కోరారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రారంభం నుండి ఆ పార్టీ సిద్ధాంతాలను గౌరవిస్తూ ఎంతో కార్యదీక్షతో పనిచేసే కార్యకర్తలు ఉన్నారని, తాను తెలుగుదేశం పార్టీలో ఎంపీగా గెలవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధికి ఆనం రామనారాయణ రెడ్డి చేసినంత అభివృద్ధి రాష్ట్రంలో ఎవరూ చేయలేదని, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఆనం రామనారాయణ రెడ్డికి మద్దతుగా ఉంటూ మరింత ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. తమ మండలాల్లో ఉన్న ప్రధాన సమస్యలను మహానాడులో పార్టీ నేతలు మంత్రి గారికి తెలిపారు.
దాదాపు నాకు తెలిసి ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా 450 కోట్లు ప్రాజెక్టులు, సోమశిల కానీ, ఇంకోటి కానీ, దేవాలయం కానీ, రోడ్లు, సీసీ రోడ్లు, ఎంఎస్ఎంఈ పార్క్, ఇటువంటి అన్ని కానీ చూస్తే మీ కాన్స్టిట్యున్సీలో 450 కోట్లు ఆర్థిక ఇబ్బందుల్లో తీసుకురావడం అంటే ఆయన అనుభవమే. ఇటువంటి ఎమ్మెల్యే ఉండడం మీకు చాలా అదృష్టం. అనుభవం ఉన్న వ్యక్తితో మీ అందరికీ కూడా సులభం. ఏదన్నా ఉందా అతను అనుభవంతో ఏ కార్యక్రమం, ఏ సమస్య తీసుకొచ్చినా ముందుకు నెట్టుకోపోగలుగుతారు. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నన్ను పిలవడం చాలా సంతోషం. మీ అందరి ముందు దీంట్లో నేను పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషం. మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను వేరే కార్యక్రమానికి పోవాల్సి వచ్చి.
మనకి ఆత్మకూరు సోమశిల కూడా ఒక జాతీయ రహదారిగా చేస్తారని నిర్ణయించుకుంటున్నాము. అదేవిధంగా ఆల్రెడీ అనంతసాగర్ మండలంలో 2 జాతీయ రహదారులు, మూడోది కూడా ఈ సోమశిల నుంచి వస్తుందని తెలియజేస్తున్నాము. ఇంత.
కోటి మందికి పైన సైన్యం ఉండే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన పార్టీ. మానవుడికి హ్యూమన్ డిగ్నిటీ ఉండాలి. మనిషి జన్మ తీసుకున్న తర్వాత కొన్ని అందరికీ సమానత్వం ఉండాలి, బ్రతకడానికి ఇల్లు ఉండాలి, తినడానికి ఆహారం ఉండాలి, కట్టుకోవడానికి బట్టలు ఉండాలి అని ఒక గొప్ప ఆలోచనతో స్థాపించిన పార్టీ.
ముందడుగు వేస్తూ ఉంది. ప్రగతి వైపు నడుస్తూ ఉన్నాం. సంక్షేమం, అభివృద్ధిని ప్రతి ఒక్కరికి స్వయం కృషితో అభివృద్ధిని సాధించడానికి ఎన్నో రకాల మార్గాలను అన్వేషిస్తూ ఇవాళ ముందుకు వెళ్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గడిచిన 5 సంవత్సరాల్లో మనం 2004 ఏప్రిల్ మే మాసానికి అధికారంలోకి వచ్చే నాటికి ఈ ప్రాంతంలో ఉన్న సోమశిల ప్రాజెక్టు యొక్క పరిస్థితి ఎంత నిర్వీర్యమైందో చూసాం. అన్నమయ్య ప్రాజెక్ట్ ఆనాడు ఉన్నటువంటి పరిపాలనలో ఉన్నటువంటి నాయకుల జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ కొట్టుకుపోతే ఈనాటికి పలకరించిన దిక్కులేని పరిస్థితి అక్కడ. ఆ ప్రాజెక్టును నీళ్లు ఒక్కసారిగా సోమశిల ప్రాజెక్టు తరలి వస్తే ఆ నీటిని సమర్థవంతంగా తిప్పి పంపించడానికి ఇబ్బంది పడ్డ రోజుల్ని గుర్తు చేసుకోవాలి. సోమశిల ప్రాజెక్టు దెబ్బతింటే కనీసం 10 సంవత్సరాల కాలం నెల్లూరు జిల్లా, ఉమ్మడి జిల్లా రైతాంగం త్రాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితికి ఆనాడు మనకి దాపురించినటువంటి పరిస్థితి.